సెల్ ఫోన్ ను వదలకుండా గడిపేస్తున్న చిన్నారిని చూసి ఆ తల్లిదండ్రులు బాధపడ్డారు. ఎలాగైనా దాన్నుంచి బయటపడేయాలని భావించి క్రీడల వైపు మళ్లించారు. మూడున్నరేళ్ల వయసులో స్కేటింగ్లో చేర్పించారు. ఇప్పుడు ఆ బుడతడు స్కేటింగ్లో దూసుకెళ్తూ పాల్గొన్న ప్రతి పోటీలోనూ పతకాలు సాధించి సత్తా చాటుతున్నాడు. కాకినాడకు చెందిన పదకొండేళ్ల చిచ్చరపిడుగు స్కేటింగ్ విజయాలపై కథనం.
స్కేటింగ్ రింక్లో దూసుకెళ్తున్న ఈ బాలుడి పేరు విరోతి రిషీశ్వర్. పదకొండేళ్ల ఈ బాలుడు కాకినాడలో ఆరో తరగతి చదువుతున్నాడు. రోజూ తెల్లవారుజాము నిద్రలేచి క్రమం తప్పకుండా స్కేటింగ్కు వెళతాడు. సాయంత్రం బడి నుంచి వచ్చాక తిరిగి స్కేటింగ్ రింక్లో సాధన చేస్తూ ఉంటాడు. చిన్నప్పుడు రిషీశ్వర్ సెల్ఫోన్ వదలకుండా అలా చూస్తూనే ఉండేవాడు. ఫోన్ నుంచి పిల్లాడిని ఎలాగైనా బయటపడేయాలని భావించిన తల్లిదండ్రులు కృష్ణకుమారి, వీరకృష్ణ స్కేటింగ్ నేర్పించారు. రిషీశ్వర్ తండ్రి వీరకృష్ణ కాకినాడలో ట్రాఫిక్ కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్నారు. తెల్లవారుజామునే నిద్రలేవడం, ఆపై పిల్లాడిని తీసుకుని ప్రాక్టీస్కు వెళ్లడం, సాయంత్రం వీలు చూసుకుని స్థానిక వివేకానంద పార్కుకు తీసుకెళ్లి స్కేటింగ్లో మెళకువలు నేర్పించడం చేస్తున్నారు. ఇలా ఆరేళ్లుగా వీరకృష్ణ తమ పిల్లాడిని తీర్చిదిద్దుతున్నారు. రిషీశ్వర్ కూడా స్కేటింగ్లో రాణిస్తూ పతకాలు సాధిస్తున్నాడు.
మళ్ళీ నేను ఫోర్ నేషనల్స్ ఆడి అందులో గోల్డ్ మెడల్స్ వచ్చినాయి. తర్వాత నేను నేను ఇండియాకి గోల్డ్ మెడల్ తెచ్చి నా కోరిక.
రెండు వేల పద్దెనిమిదిలో అమలాపురంలో జరిగిన జిల్లాస్థాయి పోటీల్లో తొలిసారి బంగారు, రజత పతకాలు సాధించాడు. ఇప్పటివరకు జిల్లా, రాష్ట్ర క్రీడా పోటీల్లో పదుల సంఖ్యలో బంగారు, వెండి పతకాలు సాధించి సత్తా చాటాడు. రిషీశ్వర్ తాజాగా జాతీయ క్రీడల జాబితాలో చోటు సంపాదించాడు. ఇలా ఇప్పటివరకు డెబ్బైకి పైగా పతకాలు సాధించాడు. స్కేటింగ్లో తమ పిల్లాడి ప్రతిభను చూసి తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఈ ఫోన్ అది కొద్దిగా ఎక్కువ చూస్తున్నాడని ఏదోటి ఫిజికల్ యాక్టివిటీ ఉండాలని జాయిన్ చేసాం. తర్వాత ఫస్ట్లోనే జరిగిన కాంపిటీషన్లో మెడల్ సాధించడం వల్ల ఇంట్రెస్ట్ ఉంది, బాబు బాగా చేస్తున్నాడని అక్కడి నుంచి కంటిన్యూ అయ్యాం. అప్పటి నుంచి కూడా ఈ సిక్స్ ఇయర్స్ కూడా జిల్లాలో ప్రతిసారి డిస్టిక్లో గోల్డ్ మెడల్ సాధించాడు. అదేవిధంగా ప్రతిసారి స్టేట్లో గోల్డ్ మెడల్ సాధిస్తున్నాడు. అదేవిధంగా SAFF league one government conduct చేసిన శాప్ లీగ్ వన్లో గోల్డ్ కొట్టాడు. అలాగే శాప్ లీగ్ టూలో కూడా గోల్డ్ మెడల్ సాధించాడు. ఆ ఫ్యూచర్లో మా బాబుని మన ఇండియాకి ఆడించి, ఇండియాకి మెడల్ కొట్టించి ఈ కాకినాడకి, పుట్టిన ఊరికి, తల్లిదండ్రులకి మంచి పేరు తెచ్చి, అదేవిధంగా మన జిల్లాకి, మన రాష్ట్రానికి, మన దేశానికి కూడా మంచి పేరు తెస్తాడని ఫ్యూచర్లో కోరుకుంటున్నాను.
ఐదు గంటలకి ఎలాగా గ్రౌండ్కి వెళ్ళిపోతాడు. అలాగే మళ్ళీ వెంటనే స్కూల్ వచ్చి గ్రౌండ్ నుంచి వచ్చిన వెంటనే మళ్ళీ స్కూల్కి వెళ్తాడు. స్కూల్కి కూడా ఇబ్బంది లేదు. అలాగే అప్పటి నుంచి ప్రతి ఇయర్ నేషనల్ నేషనల్కి సెలెక్ట్ అవుతాడు, నేషనల్కి వెళ్తాడు. రిషి ఇప్పుడు ఈ పొజిషన్కి వచ్చాడంటే మెయిన్ వాళ్ళ డాడీ కష్టం. సో రిషి ఇలాగే ఫ్యూచర్లో ఇంకా మెడల్ సాధించాలని నేను ఒక ఒక తల్లిగా నేను ఆశిస్తున్నాను. Thank you.